Aditya degree colleges leading companies లో ten thousand plus placements with thirteen point five lakhs highest package.
కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి కుండపోత వర్షాలతో ప్రాజెక్టులకు జలకళ సంతరించుకుంది. భద్రాచలం వద్ద గోదావరి పెరుగుతోంది, అంతకంతకు పెరుగుతోంది. ముప్పై మూడు అడుగులకు నీటి మట్టం చేరుకున్న పరిస్థితి ఉంది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరికి వచ్చి చేరుతున్నటువంటి భారీ వరద నీరుతో పూర్తిగా ప్రాజెక్టులు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకున్న పరిస్థితి ఉంది. తాలిపేరు ప్రాజెక్టు కూడా భారీగా వరద నీరు చేరుతోంది. ఇప్పటికే వరదలతో పర్ణశాల మునిగింది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. కలెక్టర్ ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో విస్తృతంగా కురుస్తున్నటువంటి వర్షాలు, ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరద ప్రవాహం కారణంగా భద్రాచలం వద్ద గోదావరి నది నీటి మట్టం స్థిరంగా పెరుగుతోంది. భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం ముప్పై మూడు అడుగులకు చేరుకుంది. నీటి మట్టం పెరుగుతున్న నేపథ్యంలో ఖమ్మం జిల్లాలోని దుమ్ముగూడెం మండలంలోని పర్ణశాల వద్ద ఉన్న నారచీరల ప్రాంతం వరద నీటితో మునిగిపోయింది. సీతవాగులోకి నీరు చేరిన కారణంగా అక్కడికి పర్యాటకుల రాకను పూర్తిగా నిలిపివేశారు. అదేవిధంగా చర్ల మండలంలోని తాలిపేరు ప్రాజెక్టుకు కూడా భారీగా వరద నీరు చేరుతోంది. ఎగువ ప్రాంతాల నుంచి వరద కొనసాగుతున్న నేపథ్యంలో నీటి మట్టం ఇంకా పెరిగే అవకాశం ఉందని సంబంధిత అధికారులు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గోదావరి కరకట్ట స్నానఘట్టాల వరకు కూడా వరద నీరు వచ్చి చేరింది. మూడు అడుగులకు గోదావరి వరద నీటి మట్టం పెరిగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. భారీ వర్ష సూచన ఉన్న నేపథ్యంలో అధికారులు మరింతగా అలర్ట్ అయ్యారు. వరదలు పెరిగే అవకాశం ఉంది, ఇంకా నీటి మట్టం అంతకంతకు పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో స్థానికంగా ఉన్నటువంటి ప్రజలను కూడా అలర్ట్ చేస్తున్నారు జిల్లా కలెక్టర్. అలాగే స్థానిక అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడు వరద ఉధృతిని పరిశీలిస్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి నాగరాజు సిద్ధంగా ఉన్నారు. ఎస్ నాగరాజు, గోదావరి నీటి మట్టం అంతకంతకు పెరుగుతోంది. భద్రాచలం దగ్గర విజువల్స్లో మనం చూస్తూ ఉన్నాం. అంటే ఒకవైపు వర్షాలు పడుతున్నాయి, మరోవైపు ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద, ఈ కారణంగా నీటి మట్టం పెరుగుతుందని చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారు అధికారులు అక్కడ?
వలే ఇక్కడ భద్రాచలం వద్ద గోదావరి ఇప్పుడు పదకొండు గంటలకి తీసిన రీడింగ్ ప్రకారంగా, సిడబ్ల్యూసి రీడింగ్ ప్రకారంగా ముప్పై నాలుగు చేరుకుంది. భద్రాచలం వద్ద ఆ, ఏదైతే స్వల్పంగా పెరిగే అవకాశం ఉంది. అయితే దాదాపు ఎగువన కురుస్తున్న భారీ వర్షాల చేత కారణం చేత ఏది ఛత్తీస్గఢ్ ఇటు నుంచి కూడా వచ్చే వరద ఏ తాలిపేరు కానీ ఇటు భద్రాచలం వద్దకి నుంచే వెళ్ళాలి. అయితే ఆ, తాలిపేరు దగ్గర కూడా దాదాపు ఐదు గేట్లు రెండు అడుగులు హైటు మేరకు ఎత్తడం జరిగింది. అందులో తాలిపేరులో దాదాపు పద్నాలుగు వేల ఐదు వందల డెబ్బై రెండు క్యూసెట్ల ఏది వరద నీరుని దిగువకి విడుదల చేయడం జరిగింది వలి.
ఓకే, ఇంకొకటి మనం అక్కడ విజువల్స్లో చూస్తూ ఉన్నాం, సీతమ్మ వాగు దగ్గర వరద ఉధృతి బాగా పెరుగుతోంది. ముఖ్యంగా ఇక్కడ భద్రాచలం దగ్గర స్నానఘట్టాల మెట్లు కూడా దాదాపు మునిగిపోయినటువంటి సమాచారం వస్తుంది. ఇంకా వరద ఉధృతి అంతకంతకు పెరుగుతుందా? గంట గంటకి ఇంకా పెరుగుతూనే ఉందా? అధికారులు అక్కడ ప్రజలకు ఏమైనా అలర్ట్ జారీ చేస్తున్న పరిస్థితి ఉందా?
అంటే భద్రాచలం భద్రాచలం వద్ద మనకి ఏదంటే ప్రమాద హెచ్చరికలు మూడు ఉంటాయి వలి. ఒకటి వచ్చి నలభై మూడు అడుగులకి చేరుకుంటే మొదటి ప్రమాద హెచ్చరికని జారీ చేస్తారు. అలాగే నలభై ఎనిమిది అడుగులు చేరుకుంటే అట్లాగే రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. యాభై మూడు అడుగులకి మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. ఇప్పుడు ఉన్న పరిస్థితులు ముప్పై నాలుగు అడుగులకి చేరుకోవడంతో స్థానాల రేవైతే మొత్తం కూడా మునిగిపోయింది. భక్తులను ఎవరిని కూడా అటు నుంచి వెళ్ళనివ్వట్లేదు. స్నానాలు చేయాలన్నా కూడా ఇబ్బంది. ఎవరు కూడా అధికారులు ఎవరిని కూడా అటు స్థానాల రేవు దగ్గరికి దింపించే మార్గం కూడా చేయట్లేదు అని. అయితే మీరు అన్నట్టుగా పర్ణశాల నిన్న కూడా మనం సుమన్ టీవీ ద్వారా ప్రేక్షకులకి తెలియజేశాము. నిన్న సీతమ్మ ఏదైతే నడుము వరకు వాటర్ రావడం జరిగింది. ఈ రోజు దాదాపు విగ్రహం మునిగిపోయింది. అలాగే రామయ్య కూర్చున్నటువంటి సింహాసనం ఏదైతే ఉందో ఆ సింహాసనం కూడా పూర్తిగా మునిగిపోయింది. ఇప్పుడు ఆ ఈ మొదటి ప్రమాద హెచ్చరిక జారీ అయితే మాత్రం ఇంకా కూడా పూర్తిగా మునిగిపోయే అవకాశం ఉంది. ఇది నారచర్ల వరకు పర్ణశాల గుడి బాగానే ఉంది. నారచర్ల ప్రదేశం ఏదైతే ఉందో ఆ నారచర్ల ప్రదేశం మాత్రం అది మునక మునిగిందని చెప్పాలి వలి.
నాగరాజు, మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం వరద ప్రవాహం ఎంత వేగంగా దూసుకొస్తుందో కనిపిస్తూ ఉంది. అంటే ఇక వర్షాలు ఇంకొన్ని రోజుల పాటు ఉంటాయని చెప్తున్నారు. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాలు కూడా కిందకి దిగువకి భారీగా వరద పోటెత్తుతోంది. గతంలో మనం చూసాం విపరీతంగా వర్షాలు వరదలు వచ్చినప్పుడు భద్రాచల పట్టణం లోపలకు కూడా వాటర్ వచ్చిన పరిస్థితుంది. సో అలాంటి సిచ్యువేషన్, అలాంటి ప్రమాదం ఏమైనా ఉందా? అధికారులు ఏమైనా చెప్తా ఉన్నారా?
అయితే అధికారులు చెప్పడం ఏంటంటే వరద తక్కువ మొహం పట్టుద్ది అంటున్నారు. కానీ ఏంటంటే బయట నుంచి మనకి తెలుస్తున్న సమాచారము గోదావరి గోదావరి పైన ఎగువల వర్షాలు బాగా పడుతున్నాయి. మహారాష్ట్ర నుంచి వచ్చే వర్షం కూడా వరద కూడా ఇటు భద్రాచలానికి రావాలి కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఫస్ట్ ప్రమాద హెచ్చరిక దాటి రెండో ప్రమాద హెచ్చరికకి చేరువలోకి వచ్చే అవకాశం ఉందని చెప్పని అయితే మనకైతే తెలుస్తుంది. దీనికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కలెక్టర్ జితేష్ వి పాటిల్ కానీ అట్లాగే ఎస్పీ రోహిత్ రాజ్ గారు కానీ దగ్గరుండి ఇక్కడ ఇక్కడ ఎవరు కూడా ఇబ్బంది పడకుండా చూసే అవకాశం కనిపిస్తుంది వలి.
ఓకే నాగరాజు, మరింత ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం.
అదే తెలంగాణ రాష్ట్రంలో విస్తృతంగా కురుస్తున్నటువంటి వర్షాలు, ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరద ప్రవాహం కారణంగా భద్రాచలం వద్ద గోదావరి నది నీటి మట్టం స్థిరంగా పెరుగుతోంది. భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం ముప్పై మూడు అడుగులకు చేరుకుంది. ప్రస్తుతం నీటి మట్టం గంట గంటకు గంట గంటకు పెరుగుతూ పోతోంది. ఖమ్మం జిల్లాలోని దుమ్ముగూడెం మండలంలోని పర్ణశాల వద్ద ఉన్న నారచీరల ప్రాంతం కూడా పూర్తిగా మునిగిపోయింది. ఇక సీతమ్మ వాగులోకి నీరు చేరిన కారణంగా అక్కడ పర్యాటకుల్ని తాత్కాలికంగా నిలిపివేశారు. చర్ల మండలంలో తాలిపేరు ప్రాజెక్టు కూడా భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ఎగువ ప్రాంతాల నుంచి వరద కొనసాగుతున్న నేపథ్యంలో నీటి మట్టం ఇంకా ఎక్కువగా పెరిగే అవకాశం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఎప్పటికప్పుడు స్థానిక ప్రజానికాన్ని కూడా అలర్ట్ చేస్తా ఉన్నారు. గోదావరి కరకట్ట స్నానఘట్టాల వరకు కూడా వరద నీరు వచ్చి చేరింది. స్నానఘట్టాలు ఆ పూర్తిగా మెట్లన్నీ కూడా మునిగిపోయాయంటే గోదావరి ఉగ్ర రూపం దాల్చడానికి సిద్ధంగా ఉంది. మరికొన్ని గంటల పాటు ఈ వరద ప్రవాహం కొనసాగితే అదేవిధంగా సిచ్యువేషన్ ఉంటుందని అధికారులు ప్రమాద హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. మరో మూడు అడుగులకు కనుక గోదావరి వరద నీటి మట్టం పెరిగే అవకాశం ఉందని అధికారులు స్పష్టంగా చెప్తా ఉన్నారు. మరోవైపు వర్షాలు కూడా పడుతూ ఉన్నాయి. భారీ వర్ష సూచన ఉందని వాతావరణ శాఖ అధికారులు కూడా అలర్ట్ చేస్తున్నారు. ఒకవైపు భారీ వర్షాలు పడుతున్నాయి, మరోవైపు ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద. ఈ నేపథ్యంలోనే ముంపు ప్రాంత ప్రజలకు అలర్ట్ చేస్తున్నారు జిల్లా కలెక్టర్. స్థానిక అధికార యంత్రాంగం కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. వరద ఉధృతి ఏ విధంగా ఉంది, ఏ స్థాయి వరకు పెరుగుతుంది, నీటి మట్టం ప్రస్తుతం ఏ స్థితిలో ఉంది, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ప్రమాద హెచ్చరికలు జారీ చేస్తూ అధికారులు అలర్ట్గా ఉన్న పరిస్థితి ఉంది. ఏ క్షణమైనా సరే స్నానఘట్టాలు పూర్తిగా మునిగిపోయినాయి. ఇంకా ఎగువ వరకు వాటర్ వస్తే ఇంకా భద్రాచలం పట్టణంలో కూడా పూర్తిగా వాటర్ వచ్చినటువంటి సందర్భాలు గతంలో ఉన్నాయి. సో డెఫినెట్గా అలాంటి పరిస్థితి రాదు అని చెప్పి ఇప్పటికీ అధికారులు చెప్తున్నప్పటికీ కూడా ఈ వరద ఉధృతి ఇంకొన్ని రోజుల పాటు భారీ వర్షాలు, ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి వర్షాలు, పై పై ప్రాజెక్టులో నుంచి కిందకు వస్తున్నటువంటి ఈ వరద ప్రవాహం ఇవన్నీ కనుక తోడైతే మరింత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ప్రాజెక్టులు చేరుకునే అవకాశం ఉందని చెప్పి సమాచారం వస్తుంది. అందుకు తగ్గట్టుగా ఎప్పటికప్పుడు పరిస్థితిని అంచనా వేస్తున్నారు, సమీక్షిస్తున్నారు. లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేస్తున్న పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు, నిన్ననే దాదాపు సగం వరకు అక్కడ సీతమ్మ వారి విగ్రహం నడుములోతు వరకు నిన్నటి దృశ్యం ఇది మీకు కనిపించేది. ఈరోజు పూర్తిగా విగ్రహం మునిగిపోయిన పరిస్థితి. అలాగే రాముల వారి సింహాసనం ఉంటుంది, ఆ సింహాసనం కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. పూర్తిగా నారచీరల ప్రాంతం, పర్యాటక ప్రాంతం పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకుని వాటర్లో పూర్తిగా ఆ ప్రాంతం మునిగిపోయిన పరిస్థితుంది. అక్కడ పర్యాటకులు ఎవరూ కూడా రాకూడదని చెప్పి ఇప్పటికే స్పష్టమైన హెచ్చరిక చేసినటువంటి పరిస్థితి ఉంది. గోదావరి ఉగ్రరూపం తాలూకు దృశ్యాలు స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు. మరోవైపు తాలిపేరు ప్రాజెక్టు కూడా వరద ఏ విధంగా పోటెత్తుతుందో స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు. లోతట్టు ప్రాంత ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని అధికారులు స్పష్టంగా హెచ్చరిస్తున్నారు.